జోహార్ కవి కోకిల గుర్రం జాషువా, జోహార్ జోహార్. భారత్ మాతా की. అందరు గట్టిగా చెప్పండి, భారత్ మాతా की. అందరికీ నమస్కారం. సమరస స్వరం, జాతీయత గళం కవి కోకిల గుర్రం జాషువా గారి జయంతి సందర్భంగా విచ్చేసిన అనేక మంది సాహిత్యకారులకి, అనేక మంది ఆయన అభిమానులకు, అలాగే పార్టీ సంబంధించిన నాయకులకు, మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మన తెలుగు సంస్కృత అకాడమీ రాబో కాలంలో పీఠంగా మారబోయే దాని చైర్మన్ గా ఉన్న శ్రీ ఆర్డి విల్సన్ గారికి, అలాగే మన ఈ కార్యక్రమానికి ఎవరైతే వక్తగా బాగుంటుంది అని చెప్పి ఆలోచన చేసినప్పుడు, అంటే అనేక రకాల విషయాలు కేవలం సాహిత్య పరంగా కాకుండా సామాజిక పరంగా లోతైన విశ్లేషణ కలిగి అనేక రకాల సందర్భాల్లో నిర్భీతిగా ధైర్యంగా చీల్చి చెండాడి విగ్రహం చూస్తే చాలా చిన్నది, కానీ ఆయనలో ఉండే కవిత వధుటి చూస్తే అది ఒక ప్రళయ గంభీర మారుతంలాగా ఉండే వ్యక్తి. అటువంటి మన అనంత శ్రీరామ్ గారు ఒక అద్భుతమైన తెలుగు సాహిత్యం, సినీ సాహిత్యంలో ఇవాళ మన ముందు ఉంటూ అనేక రకాల విషయాలు మనకు అందిస్తున్న అటువంటి అనంత శ్రీరామ్ అడిగిన వెంటనే తప్పనిసరిగా గుర్రం జాషువా గారంటే నేను రెక్కలు కట్టుకొని వాలిపోతానని చెప్పి ఆ విధంగా రావటం ఆయనకి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన ప్రాంతంలో మనకి నవరాత్రులు జరుగుతున్నాయి. నవరాత్రులు జరుగుతున్న సందర్భంలో ఇంకో పక్క వారోత్సవాలు చేస్తున్నారు. ఆ వారోత్సవాలు ఎవరిపైన చేస్తున్నారు? జాషువా గారిపై పైన వారోత్సవం చేస్తున్నారు. కేవలం ఇవాళే కాదు, నేను శాసన మండలిలో చేరినప్పటి నుంచి ఆయన రెండు మూడు విషయాలు నాకు నిజంగానే ఇటువంటి వ్యక్తులు ఉంటారా, ఇటువంటి ఆలోచన చేస్తారా? మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇద్దరు పరస్పర వైరుధ్యం కలిగిన వ్యక్తులు. ఇద్దరు ఎప్పటికప్పుడు వాదించుకొని అనేక రకాల విభేదించుకునే వ్యక్తులు. కానీ ఇద్దరి పైన కార్యక్రమం చేసిన వ్యక్తి అలాగే గుర్రం జాషువా గారు అంటే కేవలం అభిమానించడం కాకుండా అభిమానాన్ని ఆ విధంగా చూపిస్తూ ఆయన గురించి ఈ సమాజం తెలుసుకోవాలి అని చెప్పి ఆయన పైన నిరంతరం సాహిత్య ప్రక్రియలతో పాటు సమాజాన్ని ప్రశ్నించి ఆయన తత్వాన్ని ప్రజల ముందు ఆవిష్కరించే ప్రయత్నం చేసిన మా మిత్రులు పెద్దలు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన ఈ వారోత్సవాల నేపథ్యంలో ఇక్కడ రావడం జరిగింది. నేను వారోత్సవాల సందర్భంగా వస్తానని, లేదు నేను తప్పనిసరిగా వస్తాను అని చెప్పి రావటం, అలాగే మన అనేక విషయాలు మనం మాట్లాడించి ఆయన ప్రేరణ కలిగించారు. ఆయనకి ధన్యవాదాలు. అలాగే ఇద్దరు ఇద్దరు కూడా ఇద్దరు కూడా గుర్రం జాషువా గారిలో పరకాయ ప్రవేశం చేశారా అనే విధంగా ఇద్దరు ఆయన పేరు చెప్తే పులకించిపోతారు, అన్ని అన్న ఆహారాలు మాని పరిగెట్టుకుంటూ వస్తారు. అటువంటి వాళ్ళ యొక్క మనసు మనం చూసాం, ఏ విధంగా వాళ్ళ యొక్క పలుకుల ద్వారా ఆయన గుర్రం జాషువా గారిని ఆ విధంగా వాళ్ళ యొక్క మనసులో ఆవిష్కరించిన పెద్దలు గుమ్మా సాంబశివరావు గారు, ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన గుర్రం జాషువా గారి గురించి ఇంకా అనేక అద్భుత మొత్తం ఒక సభ పెట్టగలం ఆ విధంగా అటువంటి గొప్ప వ్యక్తి. అలాగే రసరాజు గారి గురించి, ఆయన వయసు చాలా మంది ఎంత ఎంత మన అభిప్రాయం ఎనభై రెండు, నమ్మగలుగుతున్నారా? ఇప్పటికే మనకన్నా హుషారుగా మెట్లెక్కిన తీరు, తిరుగుతున్న తీరు. ఎనభై రెండు వసంతాలు ఎక్కడ గుర్రం జాషువా గారి కార్యక్రమం జరిగితే అక్కడ నేను ఉండాలనుకుంటాడు. ఎందుకంటే జాషువా గారిని ఆ విధంగా అభిమానించారు. మనందరం కూడా ప్రస్తుతం అనేక సినీ ప్రముఖులు ఏ విధంగా వాళ్ళ కోసం పరిగెడుతుంటారు. సో ఆ విధంగా ఈ మధ్య ఓజీ సినిమా వచ్చింది, ఓజీ సినిమా కోసం ఏ విధంగా ప్రజలు పరిగెడుతున్నారు చూసాం. ఆ విధంగా ఆయన ఆ రోజు గుర్రం జాషువా గారి కోసం ఒక పిచ్చి ఫ్యాన్ ఏ విధంగా పరిగెడతాడో ఆ విధంగా పరిగెట్టి ఎక్కడి నుంచి ఉన్నాడు ఆయన జాషువా గారు కలవడానికి బాత్రూమ్ దగ్గరికి నించాడు. సో ఆ విధంగా అటువంటి రసరాజు గారు ఆయన కూడా ధన్యవాదాలు. ఆ విధంగా సాహిత్య సేవ చేస్తూ గుర్రం జాషువా గారి వాణి ఇప్పటికీ కూడా జనాల మధ్యలో ఉండడానికి ప్రయత్నం చేసిన ఆయనకి ధన్యవాదాలు. అలాగే మా భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు పనతాల సురేష్ గారికి, అలాగే మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు ముఖ్యంగా ఈ యొక్క జాషువా సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కన్వీనర్ గా ఉంటూ అన్ని చోట్ల కూడా సభలు అద్భుతంగా నిర్వహించేందుకు దోహదపడి నిన్న సాయంకాలం తిరుపతిలో అద్భుతంగా కార్యక్రమం జరిగింది, మంచి ఊరేగింపు జరిగింది. ఆ విధంగా ఆ కార్యక్రమాన్ని ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ నిర్వహిస్తూ ముందుకు తీసుకెళ్తున్న మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ నాయుడు గారికి, అలాగే ఇంకొక ప్రధాన కార్యదర్శి మట్టా ప్రసాద్ గారికి, అలాగే మా రాష్ట్ర సంఘటన మంత్రి సంఘ ప్రచారకులు శ్రీ మధుకర్జీకి, అలాగే అలాగే ఈ కార్యక్రమానికి విశేషంగా విచ్చేసిన మా పార్థన మన ఆదోని ఎమ్మెల్యే శ్రీ పార్థసారథి గారికి, అలాగే మన అలాగే వేదిక ముందున్న అనేక మంది పెద్దలకి, ముఖ్యంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఎందుకు జాషువా గారి పైన ఈ కార్యక్రమం చేస్తుంది, అనేక చోట్ల ఆ చిన్న చిన్న సమావేశాలు పెట్టి దాని యొక్క ప్రయత్నం భాగంగా అనేక సాహిత్యకారులను కలవటం జరిగింది. అందరూ కూడా అడగటం జరిగింది, అవును జాషువా గారిని ఎందుకు తీసుకున్నారని. జాషువా గారిని తీసుకోవటం ఏంటి, ఆయన మనలో ఉన్న ఒక గొప్ప వ్యక్తి, ఆ కేవలం కవే కాదు, అటువంటి వ్యక్తి సంబంధించిన అంశం ఆయన మరణించిన తర్వాత ఆయన కేవలం సాహిత్యకారుల మదిలోనే ఉండాలి అనే ఒక ప్రయత్నం జరిగిందేమో, అక్కడే ఆయన ఆపారు. ఆయన ఒక గొప్ప సామాజిక నేపథ్యం కలిగి, అలాగే ఒక గొప్ప విప్లవకారుడు కూడా, ఆ విధంగా ఒక విప్లవాన్ని దేశంలో రాష్ట్రంలో తీసుకొచ్చి ముందుకెళ్తున్న తీరు. మన రాష్ట్రంలో అనేక మంది సమరస స్వరాన్ని అందించిన గొప్ప వ్యక్తులు ఉన్నారు. ఆ విధంగా ఉండే అగ్రేసర్లో ముందు వ్యక్తి గుర్రం జాషువా గారు.
ఆయనతో పాటు బోయి భీమన్న గారు, అలాగే మన మాలపల్లి అనే కవి యొక్క నవలను రచించిన మన్నవ లక్ష్మీనారాయణ గారు, వీళ్ళందరూ కూడా మున్నవ లక్ష్మీనారాయణ గారు, వీళ్ళందరూ కూడా మన సాహిత్యంలో సమరసత స్వరాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. దురదృష్టం ఏంటంటే వీళ్ళందరినీ కూడా అక్కడే, అంటే కేవలం సాహిత్య సభలకే పరిమితం చేశారు. కానీ వీళ్ళు చేసిన గొప్ప ప్రయత్నం తప్పనిసరిగా సమాజం తెలుసుకోవాలి, సమాజం వాళ్ళ గురించి ఆలోచన చేయాలి, నిజంగానే వాళ్ళని కొలవాలి. నిజంగానే మనం ఆలోచన చేస్తే తెలుగు భాషలో ఎవరు జాతీయ కవులు ఉన్నారు? మీరు కానీ మీ సెల్ ఫోన్ లో గూగుల్లో కానీ సెర్చ్ చేస్తే మీకు కనిపించే పది పేర్లు ఒక తెలుగు పేరే లేదే. నిజంగా మన దేశంలో, మన రాష్ట్రంలో జాతీయ కవుల యొక్క కొరత ఉందా? నిజంగా వారి యొక్క సాహిత్య ప్రక్రియ అంత లోతు లేదా? మనకి విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్, దాని తర్వాత సుబ్రహ్మణ్య భారతి మన తమిళనాడు సంబంధించిన వాళ్ళు, అలాగే అనేక మంది పిల్లయ్య గారు, చిదంబరం పిల్లయ్య గారు, ఇలా అనేక మంది ఇక్బాల్ లాంటి కవులు, వీళ్ళందరూ కూడా మిగతా రాష్ట్రాల్లో ఉండే ఆ కవుల యొక్క ప్రయత్నం ఆ రాష్ట్రంలో ఆ భాషకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ కోసం చేసిన అనితర సాధ్యమైన కృషి కారణంగా వాళ్ళందరూ కూడా ఆ విధంగా వైతాళికులుగా, జాతీయ కవులుగా ఇవాళ వెలుగొందిన తీరు. కానీ మన ప్రాంతంలో పుట్టిన ఎవ్వరిని కూడా ఆ స్థాయికి మనం ముఖ్యంగా జాతి, మన తెలుగు జాతి తీసుకెళ్లలేని ఒక పరిస్థితి. అలాగే రాజకీయ నాయకులు కూడా వీళ్ళు నిజంగా ఆ కోవకి చెందుతారు కనుక వారికి పట్టం కట్టి ఊరేగించాలనే ఒక ఆలోచన కూడా చేయలేని నేపథ్యం. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ప్రయత్నం చేశారు. మన యొక్క ట్యాంక్ బండ్ మీద అనేక విగ్రహాలు పెట్టడం జరిగింది. చాలా మంది ఆ విగ్రహాలు పెట్టిన తర్వాత ఎవరి ఇల్లు అని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేశారు. గుర్రం జాషువా గారిని కూడా పెట్టారు. అనేక మంది వైతాళికులు మన యొక్క రాష్ట్ర తెలుగు భాష సంబంధించిన ఎవరైతే ప్రయత్నం చేశారో వాళ్ళందరి యొక్క కొలువై ఉన్నారు. సుమారు ముప్పై రెండు విగ్రహాలు పెట్టారు. మనందరం కూడా చూస్తుంటాం. ఆ విధంగా ఒక ప్రయత్నం ప్రారంభించారు. కానీ ఆ ప్రయత్నంతో పాటు వాళ్లకు సంబంధించిన జయంతులు రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా రాజకీయ పార్టీలు కూడా చేస్తే ప్రజల్లోకి మరింతగా వెళ్తుంది నాకు అనిపించేది. నేను ఆయన సంబంధించిన ఒకసారి ఆయన ఉపన్యాసం, ఆయన సంబంధించి అనేక విషయాలు విన్నా. నేను కూడా అనేక రకాల అభిప్రాయాలకు లోనే ఉన్నా. కానీ ఒకసారి ఆయన ఉపన్యాసం వినిన తర్వాత నాకు అనిపించింది, మా పార్టీలో మాకు చెప్పే అనేక రకాల జాతీయవాద అంశాలన్నీ కూడా గుర్రం జాషువా గారే చెప్పారే. శివాజీ మహారాజ్ గురించి ఆయన ఏదైతే ఆయన యొక్క కవిత జుంజరిలో అనేక రకాల శబ్దాలు విని నాకు ఆశ్చర్యం వేసింది. భారత మాతని ఆయన వర్ణించిన తీరు, భారత మాతని ఆయన అందరూ కూడా ఒక్కొక్క మాట అన్నారు, కానీ ఆయన భారత మాతని హిందూరమ అన్నాడు.
హిందూ భారత్ రెండు పర్యాయ పదాలని చెప్పాడు. ఈ రెండు కూడా కేవలం ఒక మతానికి సంబంధించిన అంశాలు కాదు. భారత్ అనే పదానికి ఏవైతే రెండు ధాతువులు ఉన్నాయో ఆ యొక్క భా అంటే ఏదైనా దేని పట్లైనా అనురక్తి కలిగిన రతి అనే దానికి, భా అంటే విజ్ఞానం. ఆ విధంగా విజ్ఞానానికి వెలుగుకి రక్తి కలిగిన సమాజం. హిందూ అంటే హిమ్ అంటే చీకటి, ధూమ్ అంటే దూరం చేసేది. ఆ విధంగా చీకటిని దూరం చేసి జ్ఞానాన్ని ప్రసరించడం కోసం ఆలోచన చేసేది. రెండు కూడా పర్యాయ పదాలే. కనుక ఈ రెండు పర్యాయ పదాల సంబంధించిన ఆలోచన ఆయన యొక్క హిందూ శబ్దం గాని భారత శబ్దం గాని విరివిగా అనేక చోట్ల వాడాడు. ఆయన మరి చూస్తే ఆయన ఒక క్రైస్తవుడు, అంటే ఒక తన తల్లిదండ్రుల యొక్క నేపథ్యంలో వాళ్ళు మతాన్ని పుచ్చుకోవటం ఆ విధంగా ఆయన కొనసాగాడు. ఆ విధంగా ఎక్కడ కూడా ఆయన నేను క్రైస్తవుడు కాదనలే, క్రైస్తవుడుగా క్రీస్తు రాజ్యం రాశాడు. దానికి కేంద్ర సాహిత్య అవార్డు కూడా రావటం జరిగింది. అలాగే కేవలం క్రైస్తవుడు కాబట్టి నేను హిందూ సాహిత్యానికి సంబంధించిన ప్రబంధాన్ని చదవాల్సిన అవసరం లేదని ఎవరైనా వివక్షత కలిగితే దాన్ని నేను దుర్మాడతాను, ఈ నేలకి సంబంధించిన అన్ని అంశాల్ని చదువుతాను అని చెప్పి ఈ యొక్క సాంస్కృతిక ఏవైతే ప్రబంధాలు ఉన్నాయో వాటన్నిటిని సాహిత్య ప్రక్రియలన్నీ కూడా ఆపోసన పెట్టాడు. నేను ఫలానా కులానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి నేను పద్యాన్ని రాయడానికి అర్హత లేదని ఎవరైనా భావిస్తే కాదు అని నిరూపించడం కోసం నిరూపించడం కోసం ప్రారంభించాడు. ఆ విధంగా ప్రయాణం ప్రారంభించి ఆయన రెండు ఆ విధంగా ఆ రెండింటిని తన మనసులో ఏ విధంగా రంగరించుకుని ముందుకెళ్ళిన తీరు ఆ విధంగా అద్భుతమైన సాహిత్య ప్రక్రియల ద్వారా సమాజాన్ని ప్రశ్నించే విధంగా ఆయన ముందుకెళ్ళడం జరిగింది. నూతనత్వాన్ని, సమానత్వాన్ని మనం చూడాలి అంటే మనం పడమట దిక్కు వైపు చూచి పాశ్చాత్యులు అందించిన భావజాలాన్ని తీసుకుని ముందుకు వెళ్లాల్సిన అవసరం లేదు. ఈ నేల తల్లిపై పుట్టిన అనేక రకాల విషయాల్ని తప్పనిసరిగా ప్రశ్నించాలి. హేతువాదాన్ని, నాస్తికత్వాన్ని ఆయన ఎప్పుడు కూడా దానికి వెంట నడవలేదు. దాన్ని ఎప్పుడు కూడా దూరంతో జరుగుతూ ఈ దేశంలో ఉండే ఏదైతే సంస్కృతి ఉందో ఆ సంస్కృతి ఆధారంగా ఏదైతే దేవీ దేవతల్ని ప్రశ్నించే అవకాశం, వేద వాంగ్మయంలోని అనేక రకాల విషయాలు నేను కూడా అడిగే అవకాశం నాకు ఈశ్వరుడు ఎందుకు ఇవ్వడు అని చెప్పి ఈశ్వరుడే ప్రశ్నించే విధంగా ఆయన తీరు. ఆయన గబ్బిలంలో తీసుకున్న నేపథ్యం ఏంటంటే ఆయన ఇంకోటి ఏదైనా తీసుకోవచ్చు, కానీ ఈ దేశానికి సంబంధించిన ఈశ్వరుడికి, ఆ కైలాస పురవాసుడికి నేను విన్నవించుకుంటానని చెప్పి ఏ విధంగా అయితే మేఘ సందేశంలో ఆ విధంగా ఆ హంసని తీసుకున్న హంస ద్వారా ఏదైతే ప్రణయ తన యొక్క ఆ సందేశాన్ని, ప్రణయ సందేశాన్ని అందించాలనుకున్నారో ఇవాళ ఆయన గబ్బిలం ద్వారా తన ఆప్సు సందేశాన్ని అందించడానికి ఒక భూమికగా తీసుకుని ఎవరి దగ్గరికి వెళ్ళి తన యొక్క ఏదైతే సుమారు ముప్పై శాతం పైగా ఇందాక చెప్పడం జరిగింది మనకి వరకు ముప్పై శాతం పైగా తన యొక్క ఏదైతే కుల వివక్షకు సంబంధించిన అనేక అంశాలు, అస్పృశ్యతకు సంబంధించిన అనేక అంశాలు స్వయంగా గబ్బిలం ద్వారా ఈశ్వరుడికి విన్నవించుకోవడం, చివరికి ఈశ్వరుడు ఆ గబ్బిలానికి వరమిస్తాడు, పోండి ఈ యొక్క అస్పృశ్యత ఈ సమాజం నుంచి తొలగిస్తానని చెప్పి చివరి ఆ యొక్క గబ్బిలం యొక్క నవల ఎక్కడ ఆగిందంటే ఆ విధంగా మొత్తం ఈశ్వరుడే ఈ యొక్క దేశంలో ఉండే అస్పృశ్యతను తొలగించే విధంగా ఆ నేపథ్యం. కేవలం ఇదే కాదు, ఆయన మతం ఒక మౌఢ్యంగా భావించలేదు, కులం ఈ దేశంలో ఒక వాస్తవంగా భావించాడు. కనుక ఈ రెండింటి పైన మనం ప్రశ్నించాలి ప్రశ్నించాలనుకుంటే వాటి ఆధారంగానే ప్రశ్నించాలి తప్ప ఇంకొక ఇజాల ద్వారా ప్రశ్నించకూడదు అని చెప్పి ఆయన భావించాడు. కనుకనే ఆయన అనేక మంది కవులు గురించి అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్న సందర్భంలో ఈయన పక్కన పెట్టాడేమో అని అనిపిస్తుంది. ఆయన ఏంటంటే ఆయన చూసుకున్న నేపథ్యం, ఆయన ఏ విధంగా అయితే క్రైస్తవ పాఠశాల నుంచి ఆయన హిందూ ప్రబంధాలకు సంబంధించి అనేక రకాల ప్రక్రియలు, ముఖ్యంగా సాహిత్య చర్చలు, అందరికీ కూడా వాటి గురించి భారత భాగవత రామాయణాల గురించి ఏ విధంగా మాట్లాడుతున్నారు. కానీ ఇవన్నీ మాట్లాడడానికి అవకాశం లేదు. అవి అవకాశం లేకపోతే నేను ఈ యొక్క భారత మాత పుత్రుడిని, నేను ఇక్కడ ఉండడానికి అర్హుడిని కాదని చెప్పి ఏ విధంగా బయటికి వచ్చేసాడు. ఆ విధంగా వచ్చి తను అనుకున్న తన దేవుడు దూరం కాకుండా ఈ యొక్క ధర్మానికి సంబంధించిన అనేక విషయాలు ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాడు, అనేక రకాల ఉపేక్షకి గురవుతూ నిశ్శబ్దంగా ప్రయత్నం చేయడం కాకుండా గళమెత్తి ప్రశ్నించే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి ఆ విధంగా తన యొక్క స్వరం ఏ విధంగా అనేక రకాల విషయాలు స్పృశించిందో, భారత మాత సంబంధించిన వర్ణ వర్ణనంతా కూడా గబ్బిలం ద్వారా అనేక ప్రాంతాలకి ఆ గబ్బిలం వెళ్తూ ఆ ప్రాంతం యొక్క వైభవాన్ని ఏ విధంగా ఒక్కొక్కటి చాటిందో, అలాగే ఈ దేశం పైన పంతొమ్మిది వందల అరవై రెండులో చైనీయులు ఈ దేశంపై దాడి చేస్తే వీర సైనికుల యొక్క వీరత్వాన్ని ఏ విధంగా ఆయన పొగడటం, ఆ విధంగానే ముందుకు తీసుకెళ్లిన తీరు, ఆ విధంగానే దాని తర్వాత ఏదైతే స్వామి వివేకానంద చికాగోకి వెళ్ళి వచ్చిన తర్వాత ఏ విధంగా ఆయన మొత్తం ఈ దేశానికి సంబంధించిన ఆత్మని జాగరణ చేసి దేశం స్వతంత్రం వైపు ముందుకెళ్ళడానికి, స్వరాజ్యం వైపు ముందుకెళ్ళడానికి కారణభూతమైన అనేక రకాల కవితలు. ఆ విధంగా సుభాష్ చంద్రబోస్ మనందరికీ తెలుసు. సుభాష్ చంద్రబోస్ సంబంధించిన అంశాన్ని ఏ విధంగా ఆయన విదేశాలకు వెళ్ళి దేశం కోసం పోరాటం చేయాలనే నేపథ్యం, ఆ విధంగా ధృవతారగా మారిన తీరు, అలాగే మన శివాజీ మహారాజ్ సంబంధించిన అనేక రకాల విషయాలు ఏ విధంగా ఆయన కత్తి పట్టి కథన రంగంలో దూకి ఏ విధంగా సంస్కృతిని, ధర్మాన్ని రక్షించే ప్రయత్నం చేశాడనే విషయం, ఆ విధంగా జాతీయత సంబంధించిన ఏ అంశాలైతే మనం మాట్లాడుతున్నాం అన్ని అంశాలు కూడా గుర్రం జాషువా గారు దాన్ని స్పృశించడం జరిగింది. దురదృష్టం ఏంటంటే ఈ పార్శ్వాన్ని ఎక్కడ కూడా సాహిత్య సభల్లో కానీ మిగతా అనేక చోట్ల కానీ అది చూపించకుండా కేవలం ఆయన కుల వివక్షకు సంబంధించిన ఈ ధర్మం పైన ఏ విధంగా మాట్లాడాడు. గబ్బిలంలో అనేక రకాల పద్యాలు ఉన్నాయి, కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఆ ప్రశ్నలకు సంబంధించిన ఏ అంశాలు అయితే ఉన్నాయో వాటినే ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ తప్పనిసరిగా ఈ రోజు గుర్రం జాషువా గారిని మనం ఆవిష్కరించుకోవాలి. ఆయన గురించి మిగతా పార్శ్వం ఏదైతుందో, ఆయన సంబంధించిన జాతీయవాద దృక్పథం ఏదైతే ఉందో, ఏ విధంగా భారత మాత పచ్చ బాలింతరాలు అమ్మలగన్న అమ్మ బాలింతరాలనే ఏదైతే పద్యం ఉందో ఆ విధంగా పద్యం ఆ ఆయన చెప్పిన తీరు, ఆ విధంగానే అనేక రకాల విషయాలు. నేను ఆ సాహిత్యకారుని కాదు, నేను కవిని కూడా కాదు, ఆ విధంగా నాకు ప్రవేశం కూడా అంత లేదు. ఆయనే చెప్పాడు. ఆయన ఇక్కడ అనేక మంది కవులు వాళ్ళ యొక్క పద్యాలు చదవాలి, మేము మాట్లాడాలని చెప్పి రావటం జరిగింది. మనకి తెలిసిన రాజు మరణించే ఆ రాలిపోయాడు, కవి మరణించే ఆయన నింగికేగే, రాజు జీవించెను రాతి విగ్రహాలందు, సుకవి జీవించెను ప్రజల నాల్కులందు. ఆ విధంగా సుకవి వీళ్ళందరి యొక్క నాల్కుల ద్వారా మనం వినటం జరిగింది. ఆ విధంగా ఆయన ఇప్పటికీ ఏ విధంగా సుకవి అనే వ్యక్తి మరణం ఉండదు. అందుకే సాహిత్యకారులు కవులు ఎవరికైతే వాటికి మరణం లేదు, కనుక మరణం లేని ఆ యొక్క ధృవతార గురించి మనం తప్పనిసరిగా ఎప్పటికప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ఆయన ఇచ్చిన సందేశం ముఖ్యంగా మన దేశానికి సంబంధించిన అనేక రకాల విషయాలు, అనేక అంశాలను ఏ విధంగా స్పృశించి మనకి ఆ యొక్క ఆయన సంబంధించిన అనేక ప్రక్రియలు మనకి ఏ విధంగా తెలియజేశాడో మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఈ మధ్య కాలంలో నేను ఒకసారి మన రంగనాథ గారు, మన సినిమా నటుడు రంగనాథ గారు ఒక అద్భుతమైన కవిత చెప్పడం జరిగింది. ఆ కవిత ఎవరు దేవుడు అని చెప్పి మీ అందరూ వినుంటారు, సోషల్ మీడియాలో బాగా ఆ సర్క్యులేట్ అయింది. అదేదో ఊరు నుంచి ఒక శిల్పి వచ్చాడట, ఇంకోదేదో ఊరు నుంచి ఒక బండరాయి తీసుకొచ్చాడట. ఆ బండరాయిని ఆరు అడుగులు కొలిచి ఒక ముక్క పక్క పెట్టి ఇంకో ముక్కని విసిరేశాడట. ఆ ఆరు అడుగుల బండ శిల్పంగా మారింది, గుడిలో చేరింది. ఆ మూడు అడుగుల బండ చాకిరేవు చేరింది. ఆ యొక్క ఆ ఆరు అడుగుల బండ విగ్రహంగా మలిసింది. కంపు కంపుల మనుషులు, ఆ యొక్క మనసు కలిగిన మనుషులు ఆ విగ్రహం చుట్టూ చేరారు. కంపు కంపుల వస్త్రం ఆ యొక్క చాకిరేవు చేరే. గొంతుల గొంతెమ్మ కోరికల గొంతులన్నీ తీర్థంతో తడిశాయి. మురికి మురికి బట్టలన్నీ కూడా నీటిలో మునిగాయి. అర్థం కాని సూత్రాలతో పూజారుల భక్తి శ్రద్ధలు, చాకలి నోట ఇస్సు ఇస్సు అనే శబ్దాలు.
శటగోపం పవిత్రతకు ప్రతి తలా తాకింది. అలాగే పవిత్రతకై ప్రతి బట్ట ఆ యొక్క బండకి తాకింది. కడకు గుడి నుంచి మలినమైన మనసుతో వీడాడు. రేవు నుంచి బట్టలన్నీ ఇంపుగా కదిలాయి. ఎవరు దేవుడు? గుడిలోని విగ్రహమా, ఆ యొక్క చాకిరేవు బండ అని చెప్పి చెప్పడం జరిగింది రంగనాథ్ గారు ఆయన ఒక అద్భుతమైన కవితావేశం నుంచి. ఆ విధంగా ఒక బండరాయిగా ఉన్న వ్యక్తి నా దృష్టిలో గుర్రం జాషువా గారు. విగ్రహంగా ఒక గుడిలో పెట్టి పూజించలేదు. ఆ విధంగా ఆయన పైన అనేక రకాలుగా అనేక మంది అనేక మంది ఆయన పైన దాడులు చేసే ప్రయత్నం చేశారు, ఈసరించుకున్నారు, పక్కకి నెట్టేశారు, ఆయన తోసేశారు, సభలో కూడా గౌరవాన్ని దక్కకుండా చూసే ప్రయత్నం చేశారు. కానీ ఆయన సమాజంలో ఉండే మలినాలన్నీ తొలగించే విధంగా ఆ విధమైన ప్రయత్నం చేశారు. ఆ విధంగా గొప్పగా ఆవిష్కరించబడ్డాడు. ఆయన యొక్క గొప్పతనం తప్పనిసరిగా ఈ సమాజం తెలుసుకునే విధంగా ముందుకు నడవాలి. ఆ విధంగా ఆయన యొక్క అనేక రకాల విషయాలు ఏవైతే ఉన్నాయో తప్పనిసరిగా సమాజంలో ఆవిష్కరణలు కావాలి. ప్రజలందరూ కూడా ఆయన గొప్ప వ్యక్తిత్వాన్ని తెలుసుకోవాలి. నిజంగానే ఆ జాతుల్లో పుట్టిన వ్యక్తుల్లో ఇంత సౌరభం ఉంటుందా అంటే దానికన్నా గొప్ప సౌరభం ఉంటుంది అని విషయాన్ని తెలియజేయటం. విజయవాడలో పంతొమ్మిది వందల నలభై ఆరులో తిరుపతి వెంకట కవులు చెల్లపల్లి వెంకట శాస్త్రి గారు ఆయన కేవలం గండ పెండేరం తొడిగిన సమయంలో ఆ యొక్క సరస్వతి పుత్రుడికి ఏ విధంగా నేను పెడుతున్నానని చెప్పడమే కాకుండా ఆయనకి మించిన బ్రాహ్మణుడు ఎవడు లేడు అనే విషయాన్ని చెప్పడం ద్వారా ఆయన యొక్క స్థాయి ఏ విధంగా తీసుకెళ్లారో మనం గమనించవచ్చు. ఆ విధంగా ఆయన్ని అనేక చోట్ల ఆ విధంగా ఊరేగించారు, గజారోహణ చేసి ఈ యొక్క పురవీధుల్లోనే ఊరేగించారు. కనుక ఈ యొక్క కార్యక్రమాన్ని అన్ని చోట్ల కూడా ఊరేగించాలి. ఆయన యొక్క గొప్పతనాన్ని మనం తప్పనిసరిగా చాటుకోవాలి, మనందరి యొక్క మదిలో నిలుపుకోవాలి. ఆయన సంబంధించిన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని ఒక చిరు ప్రయత్నం ప్రారంభించాం. ఇదేదో సాహిత్య సభ కాదు, సాహిత్యానికి సంబంధించిన మాట్లాడడానికి ఇంకేమంది ఉన్నారు. కానీ ఆయనకు సంబంధించిన ఏదైతే సామాజిక కోణం ఉందో, ఏ విధంగా మనం అనుకునే అనేక రకాల విషయాలు మనమే తక్కువ చూసే ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నం కారణంగానే మనకు సంబంధించిన వైతాళికులు మన ప్రాంతంలో మనం ఆవిష్కరించడం ఎక్కడో చిన్న దారి తప్పామనే అభిప్రాయం. మన విజయవాడ సంబంధించిన విశ్వనాథ కవి సార్వభౌమ నిజంగానే ఆ విగ్రహం ఏ విధంగా మీరుందో చూడొచ్చు. అంటే ఎవరు కూడా దాన్ని అదో విగ్రహం ఉంది అనే విషయం కూడా ఉనికి తెలియని ఒక పరిస్థితి. విజయవాడలో ఆయన తిరిగాడి అనేక రకాల విషయాలు తెలుగు భాష కోసం ఆయన చేసిన అద్భుతమైన ప్రయత్నాలు, మన పైన దాడులు చేస్తుంటే ఆ దాడులకు ప్రతి దాడిగా నిలబడి మన సంస్కృతిని నిలబెట్టిన తీరు, ఆ విధంగా అనేక ఇజాలు పై విదేశాల నుంచి వచ్చి ఈ దేశంపై పడుతుంది, దాని వ్యతిరేకంగా ఒక సాహిత్య ప్రక్రియ చేసి ముందుకెళ్తున్న తీరు. ఆ విధమైన విశ్వనాథ సత్యనారాయణ గారి నుంచి అనేక మంది వైతాళికులు మన ప్రాంతానికి, మన రాష్ట్ర ఉనికి కోసం, భాష యొక్క గొప్పతనం కోసం కృషి చేసిన వ్యక్తులందరినీ కూడా ఎక్కడో మనం కొంత తక్కువ చేసే విధంగా వాళ్ళని ఆ విధంగా ఎత్తే విధంగా ప్రయత్నం చేయకపోవటం అనేది కూడా ఆ విధంగా జరుగుతున్న కారణంగా వీళ్ళందరి యొక్క స్థాయి జాతీయ స్థాయి, వీళ్ళందరి యొక్క ఎవరు అంటే విశ్వనరుడు అని చెప్పి గుర్రం జాషువా గారిని కొలుస్తారు. కనుక ఆ స్థాయికి వాళ్ళు తీసుకెళ్ళాలి. జాతీయ కవుల యొక్క శ్రేణిలో గుర్రం జాషువా గారు ఉండదగిన ఉండవలసిన వ్యక్తిని అభిప్రాయం మాకు. కనుక ఆ విధమైన ప్రక్రియ చేయడం కోసం, ఆ స్థానానికి ఆయన తీసుకెళ్ళడం కోసం ఇటువంటి ప్రయత్నం జనబాహుళ్యంలో ఆయన గురించి మాట్లాడుకునే పరిస్థితి తీసుకురావడం కోసమే ఈ యొక్క సభలు నిర్వహించుకోవటం, ఆ విధంగా ఆయన గురించి ఆలోచన చేసుకోవటం, మా కార్యకర్తలందరికీ కూడా ఆయన గురించి తెలియజేసే కార్యక్రమం కూడా మేము చేయడం జరిగింది. ఆ విధంగా రాబో కాలంలో తప్పనిసరిగా గుర్రం జాషువా గారితో పాటు మన ప్రాంతానికి సంబంధించిన అందరి వైతాళికుల యొక్క వైశిష్ట్యానికి ప్రపంచానికి తెలిసే ప్రయత్నం చేస్తాం. మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఇటువంటి అన్సంగ్ హీరోస్ వీళ్ళ గురించి ఆలోచన చేయమన్నారు, వాళ్ళని ఆ విధంగా తీసుకెళ్లమన్నారు. నాకు ఎప్పుడు కూడా అల్లూరి సీతారామరాజు మా ప్రాంతంలో నడయాడే వ్యక్తి, ఆయన చేసిన పోరాటాలు, ఆయన చేసిన అనేక రకాల విషయాలు చేస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఇటువంటి వ్యక్తి గురించి ప్రపంచానికి తెలియదు. కేవలం విశాఖపట్నంలో కూడా చాలా మంది తెలియదు. ఎందుకు తెలియదు అంటే ఆ విధంగా ఆయన ఆవిష్కరించే సినిమా ఉంది, సినిమా కారణంగా ఆయన గురించి కొంతైనా తెలుసుకున్నారు. కానీ ఆయన్ని తప్పనిసరిగా జాతీయ స్థాయిలో పెట్టాలి అనే ఒక అభిప్రాయం మా అందరికీ కూడా చాలా ఆనందం కలిగించిందంటే, ఆజాదీ కా అమృత మహోత్సవం సందర్భంలో నరేంద్ర మోడీ గారు దేశంలో ఉండే అనేక మందిని, మరుగున పడిపోయిన అనేక మంది, కోడి కత్తి కుమరం లాంటి ఒక చిన్న వ్యక్తి, అలాగే బైబీ నంచియార్ గాని, అలాగే అనేక మంది మదన్ లాల్ డింగ్రా లాంటి వాళ్ళు, చాపేకర్ సోదరులు గాని, వీళ్ళందరినీ కూడా ఏ విధంగా తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టేది. అలాగే అల్లూరి సీతారామరాజు కూడా ఆ విధంగానే ఆయన వచ్చి స్వయంగా భీమవరంలో ఆయన యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడంతో పాటు ఆయన గొప్పతనాన్ని ప్రపంచానికి తెలిసే ప్రయత్నం చేశారు. అలాగే మన ప్రాంతంలో సాహిత్యకారులు మన దగ్గర ఉండే ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, అనేక మంది వాళ్ళు చేసిన ప్రయత్నాలు, వాళ్ళు చేసిన అనేక రకాల పోరాటాలు ఏ విధంగా ఆ విధంగా వాళ్ళు జీవించి మన మధ్య ఇప్పటికీ జీవిస్తూ ఉన్న ఈ యొక్క సాహిత్యకారులకు సంబంధించి తప్పనిసరిగా ఆవిష్కరించాలి, ఆ యొక్క ప్రయత్నమే చేయాలి అని చెప్పి మేము ముందుకు వచ్చాం. అలాగే ఈ సందర్భంగా మనకి మన అనంత శ్రీరామ్ గారు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత చివరిలో ఒక ప్రతిజ్ఞ కూడా చేయాలని చెప్పి అనుకోవడం జరిగింది. ఆ ప్రతిజ్ఞ మన ఆత్మ నిర్భర్ భారత్ అని చెప్పి ఒక అభియాన్ని నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. స్వదేశీ ఉద్యమం మరొకసారి ప్రారంభించాలి. మన దేశానికి సంబంధించిన అన్ని విషయాల పట్ల మన ఆలోచన, అలాగే మన దృక్పథం మారాలి. వాటి పట్ల మనకి అభిమానంతో పాటు వాటిని మనం ఆచరించే విధంగా ముందుకెళ్ళాలి. మన స్వభాష, దాంతో పాటు స్వ అనుకునే అన్ని విషయాలు, ఈ దేశంలో తయారయ్యే వస్తువులు, మీ గ్రామంలో పండించే పంటని మీరు కొనే విధంగా మీరు తయారవ్వాలి. చేనేత కార్మికులు, చేతి వృత్తి కళాకారులు తయారు చేసిన వస్తువులే కొనటం, నలుగురికి ఇవ్వటం చెయ్యాలి. ఆ విధంగా స్వదేశీ ఉద్యమాన్ని మనం ఆవిష్కరించబోతున్నాం. మరొకసారి మన యొక్క దేశం తనంతట తన కాళ్లపై నిలబడి ప్రపంచాన్ని సాధించి మనల్ని బంగారు పిచ్చుకుంటారు. ఆ బంగారు పిచ్చుకుని తిరిగి ఆ యొక్క స్థానంలో పెట్టే ఒక గొప్ప కార్యక్రమాన్ని మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు చేస్తున్న నేపథ్యంలో ఆ విధంగా ఆ కార్యక్రమాన్ని ప్రారంభించి మనందరం కలిసి ఆ యొక్క ప్రతిజ్ఞ మన అనంత శ్రీరామ్ గారి యొక్క చేతుల మీదుగా జరుగుతుంది. ఆ విధంగా మనందరం కూడా రాబో కాలంలో మనవి అనుకునే అన్ని అంశాల పట్ల అభిమానం పెంచుకోవడంతో పాటు మక్కువ పెంచుకోవడం, వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మన భాషలు, మన పండగలు, మన యొక్క సంగీతం, మన యొక్క సాహిత్యం అన్ని కూడా శాస్త్రీయమైనవి, అన్ని సైంటిఫిక్. ఇవన్నీ చాలా గొప్పవైనవి, మిగతా మిగతా ప్రపంచంలో ఉండే విషయాల్లా కాదు. కనుక మనవి అని వాటి పట్ల మనందరికీ కూడా అభిమానంతో ముందుకెళ్ళాలని చెప్పి ఆ విధమైన ఆలోచనతో ఈ యొక్క సభ పెట్టామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీ అందరూ కూడా సావధానంగా ఈ విషయాలన్నీ విన్నందుకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.